కోస్గి మండల పరిధి అగసనూరు గ్రామంలో గ్రామ సర్పంచ్ వడ్డే ఉల్లిగయ్య ఆధ్వర్యంలో గురువారం డిప్యూటీ తహసీల్దార్ సస్యశేఖర్, వీఆర్ఓ బసవరాజ్ గ్రామంలోని సీసీ రోడ్లు, ప్రధాన రోడ్లు, మురికి కాలువలు, వాటర్ ట్యాంకులను పరిశీలించారు. అదేవిధంగా అగసనూరు గ్రామం వద్ద ఉన్న ఆర్టీఎస్ ఆనకట్టను పరిశీలించి గ్రామంలోనే ప్రజలకు పశువులు, మేకలు, అదేవిధంగా వ్యవసాయ మోటార్ పంపులు ముందస్తు జాగ్రత్త ఒడ్డున ఉంచుకోవాలని ప్రజలకు అవగాహన కల్పించారు. వర్షాకాలం మొదలయ్యాయి కావున గ్రామంలో ప్రజలు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలని, బ్లీచింగ్ పౌడర్ను మురికి కాలువలకు ఉపయోగించాలని సర్పంచ్కు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ సస్యశేఖర్, వీఆర్ఓ బసవరాజు, టీకే భీమన్న, ఎస్పీ అంజనారెడ్డి, వడ్డే నాగరాజు, తలారీలు తిక్కయ్య, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఫోటో తీసుకో, పట్టుకో. దా బసవరాజ్. ఫోటో.